హనుమంతుల వారు మొట్టమొదట రామచంద్రుడు దర్శనానికి వచ్చి నమస్కారం చేశాడు అయ్యా తమరెవరు ఏ పని మీద వచ్చారు మీరు వేసిన వేషవేమి ఈ వేసిన వేషానికి ధరించిన ఆయుధాలకి పొంతన కనబడడం లేదు అని మూడు మాటలు అడిగాడు ఎవరు ఏమిటి వేషం ఈ ఆయుధాలు మూడే మూడు మాటలు అడిగిన ఉత్తర క్షణంలో సర్వలోకీశ్వరుడైనటువంటి రామచంద్రుడు ఏమున్నాడు లక్ష్మణ ఇలా మాట్లాడగలిగిన కుర్రవాణ్ణి నేను ఇంతవరకు చూడలేదయ్యా వీడే కనుక ఉన్నట్లయితే ముల్లోకాలను మనం జయించగలుగుతాం ఇటువంటి ఒక్క మంత్రి మన దగ్గర ఉంటే ఏమిటి ఆయన యొక్క విశేషం ఈ మాట్లాడుతున్నంతసేపు అపశబ్దం నోట్లోంచి రానివ్వలేదు తల తిప్పలేదు కనుబొమ్మలు ఎగరవేయలేదు ఎక్కడా ఏమీ ఇబ్బంది పడకుండా ఇక మాట్లాడేటువంటి విద్య హనుమంతుడొక్కడికి తెలుసు శబ్ద బ్రహ్మాన్ని తెలిసినవాడు ఈయనొక్కడే ఈ మాట్లాడే విద్యకి కావలసింది అవిస్తగ్ధం అవిలంబితం అవ్యథం ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మాట్లాడుతున్నారో అంటే ప్రప్రథమంగా వెళ్ళిన పని ఏమైంది అంటే తక్షణం ఏమైందో చెప్పాలి తప్ప నేను అండి దారిలో లారీ బస్సు డీకొన్నా ఇవన్నీ చెప్పరు అలా అన్నారు కదా అని సగం మింగేస్తారు అక్షరాలు మెంగకూడదు తాకూడదు అసందిగ్ధం అసందిగ్ధంగా అన్నారని చెప్పి గురువుగారు సరిగమ పాలు వేయకూడదు ఆ ఇంక ఇవన్నీ బాగానే ఉన్నాయి అవ్యథం మనం మాట్లాడుతుంటే మన గుండెకాయలు బద్దరై ఎదుటివాడి చెవులు బద్దరవ్వకూడదు చాలా హాయిగా ఉచ్చారయతి కళ్యాణి వాచం హృదయ చక్కనైనటువంటి మాటలు ఎదుటివాడు హృదయానికి ఆనందం కలిగించే రీతిలో మాట్లాడే శక్తి వీడొక్కడికే తెలుసు వేదత్రయాన్ని అధ్యయనం చేసి నవ వ్యాకరణాలు కంఠపాఠంచేసి శిక్షా జ్యోతిష ఛంద కల్ప నిరుక్త వ్యాకరణాది సాక్షాస్త్రాలు కరతలామల కంచేసుకున్నవాడు తప్ప ఇలా మాట్లాడలేడు లక్ష్మణ కనుక కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని అబ్బాయితో మాట్లాడబోయ్ అన్నాడు రాముడు అంతటి వాడు తనంత వాడైనటువంటి లక్ష్మణస్వాన్ని